హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? సో ఈ సంవత్సరం అయితే ఇక మామిడికాయ పచ్చడి పెట్టే సీజన్ అయితే అయిపోవచ్చింది. సో మేమైతే ఈ సంవత్సరం మామిడికాయ పచ్చడి పెట్టడంలో చాలా అంటే చాలా లేట్ అయ్యాం. సో మామిడికాయలు తీసుకురావడానికి అక్కడికి వెళ్తే జలాలు, నీలాలు, రసాలు అంటూ మూడు రకాల కాయలు చూపించారు. మేమైతే నీలాలు తీసుకున్నాము, ఒక 20 కాయలు. వాటిని తీసుకొచ్చి అవి కట్ చేసి వాళ్ళకి ఇస్తే వాటిని శుభ్రంగా నీళ్ళల్లో కడిగి తుడిచి చాలా చక్కగా నీటుగా మనకు కావాల్సిన సైజుల్లో చాలా చక్కగా ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా మంచిగా నీటుగా కట్ చేసి ఇచ్చారండి. వాటిని ఆ కట్ చేసిన కాయల్ని మరలా ఇంటికి తీసుకొచ్చి వాటిని ఒక క్లాత్, ఒక లుంగి ఉంటే దాంట్లో పరిచి దాంట్లో కాయలు వేసుకొని వాటన్నిటిని శుభ్రంగా తుడుస్తూ వాటిల్లో టెంకల్లో ఉన్న ఆ పొట్టు, ఆ జీడన్నీ తీసేసి శుభ్రపరుచుకున్నామండి. సో తర్వాతకి ఆ పల్లీల నూనె, ఆ తర్వాతకి కాచి వేడి చేసుకొని పెట్టుకున్న పల్లి నూనె, ఆ తర్వాతకి ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇలా అన్నీ కూడా వేయించి తర్వాతకి వాటిని గ్రైండింగ్ చేసి పెట్టుకున్నాము. తర్వాతకి అవి కొలతల ప్రకారము ఎన్ని పెద్ద చెంబులో వచ్చాయని చెప్పేసి వాటిని మేము కొలత ప్రకారం తీసుకున్నాము. ఎందుకంటే కొలత ప్రకారమే వాటిలో ఉప్పు కారం వేయాలి. ఇదిగో చూడండి, ఇదంతా కూడా మెంతులు, ఆవాలు పొడి చేసి పెట్టుకున్నాం కదా, వాటితో పాటు జీలకర్ర కూడా కొంచెం పొడి చేసుకుని పెట్టుకున్నాం. వాటిని మిక్స్ చేసాము. ఆ పౌడర్ వేసి అందులో కొంచెం పసుపు కూడా వేసుకున్నాము. తర్వాతకి వెల్లిపాయలు అండ్ కారము వాటిని బాగా మిక్స్ చేసి పెట్టుకున్నాము. ఆ పౌడర్ కూడా అందులో మిక్స్ చేసాము. తర్వాతకి మనకు కావాల్సిన తగినంత టేస్ట్కి సంబంధించి ఉప్పు, కారము వేసుకొని బాగా అన్నిటిని మిక్స్ చేసుకొని కాచి వేడి చేసుకొని చల్లార్చి పక్కకు పెట్టిన ఆయిల్ ఏమవుతుందో పల్లి నూనె వాటిని పోసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా నూనె సరిపోకపోతే ఆ కాయలు మునిగేలాగా బాగా నూనె పోసుకొని పెట్టుకోవాలండి. సో ఇదైతే మేము ఆంధ్ర స్టైల్లో పెడుతున్నాము, ఎక్కువ కాలం కొంచెం నిలవ ఉండాలని చెప్పేసి. ఎందుకంటే మన తెలుగువారికి మామిడికాయ పచ్చడి అదేనండి, ఆవకాయ అంటే ఎంత ప్రాణమో ఎంత ప్రీతికరమో మీకు తెలుసు కదా. అలాగే వాటిలోనికి మంచిగా పొట్టు తీసిన వెల్లిపాయలు వేసి ఇప్పుడు చూడండి నూనె పోస్తున్నాం. మేమైతే ఇక్కడ మీకు చూపించడానికి కొద్దిగా పోసాము, మీరైతే దానికి సరిపడా మంచిగా నూనె పోసుకోండి. ఉప్పు కారం చూసుకోండి పర్ఫెక్ట్గా. సో ఏది కూడా మిస్ కాకోకుండా పర్ఫెక్ట్గా చూసుకోండి, ఎందుకంటే ఇది చాలా కాలం నిల్వ ఉండాలి కాబట్టి. సో అలా చేసుకోండి. మీరైతే ఏ రకంగా చేస్తారు, మరి ఏ పద్ధతి ప్రకారం, అదేనండి ఆంధ్రానా తెలంగాణనా ఏ ఏ స్టైల్లో పెడతారనేది మీరు మాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఎందుకంటే మేము కూడా ఎంతమంది చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది తెలుసుకోవాలి. మాకైతే జాడీ లేదు, అందుకనే ఇలా పెరుగు డబ్బా ఉంటే ఆ డబ్బాలో స్టోర్ చేసుకున్నాము. అన్నీ అయిపోయిన తర్వాతకి పచ్చడి కలిపిన గిన్నెల్లో రైస్ వేసుకొని బాగా కలుపుకొని కొత్త పచ్చడి తింటాం అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. సో మేమైతే అలా కలిపింది చాలా అంటే చాలా ఇష్టపడతాం. అది నేను తిని నా భార్య బిడ్డలు కూడా తిన్నాం. చాలా అంటే చాలా రుచి వచ్చింది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకో.